నాన్నా నువ్వాగరా చెప్పమ్మా కోడల్ని కోడలిని ఇంగ్లీష్లో ఏమంటారు డాక్టర్ ఇల్లా డాక్టర్ లాంటి తెలుగు అర్థం ఏంటి కూతురు తర్వాత కూతురు లాంటిది అంటే ఆ తండ్రికి తల వంపులు తెచ్చి ఈ తండ్రి కాని తండ్రిని ఉద్ధరించడానికి అమ్మా సెలెక్ట్ బాధ్యత మమ్మల్ని క్షమించండి మీ అనుమతి లేకుండా మేము పెళ్లి చేసుకున్నాము కానీ మా ప్రేమ విషయాన్ని మా నాన్నగారికి చెప్పాను ఆయన ఒప్పుకోలేదు మీరు ఆయన వయసుతో పాటు ఉన్నారు కాబట్టి మీరు అంగీకరించరని మేము తొందరపడి ఈ పెళ్లి చేసుకొని వచ్చాము చూడమా మన సాంప్రదాయంలో వివాహానికి ధర్మబద్ధతలు అనే పద్ధతులు ఉన్నాయి ఒక ఆడ మంగ కలిసి రెండు కుటుంబాలు కలిసి చేస్తేనే పెళ్ళవుతున్నామా మీకు పూర్తి రక్షణ కలుపుతుంది అప్పుడు మీకు ఏదైనా సమస్య వచ్చినా సరదా వచ్చినా ఆ కుటుంబాన్ని తెలుస్తాయి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉంటాం అరే రిషి ఆలోచించాలిరా పెళ్ళంటే ఒక రోజులో పూర్తయ్యే సంబంధం కాదురా నూరేళ్ల సంబంధం మన వేద భూమిలో ఒకసారి పెళ్ళయిందంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా ఇద్దరు కలిసి సహజీవనం చేయాలి మీరు మీ వయసు వారు ప్రేమ అనే పడవ బాగుందని దాని స్థలాన్ని చూడకుండా ఎక్కేస్తారు నిజానికి దాని స్థానం సముద్రం కన్నా లోతైన చూడండి మావయ్య గారు తప్పో తొందర పాటతో నిర్ణమితారు మేమిద్దరం వేసేసారు వెనక్కి తిరిగి చూసే ప్రసక్తి లేదు బ్రతికినంత కాలం గుమ్మం దాటకుండా ఇలానే జీవిస్తాను శభాశమ్మ మంచి నిర్ణయం తీసుకుందాం ఆ మాట మీద నిలబడతామని ఆశిస్తున్నాను శ్వాస ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉంటారు చాలా సంతోషం ఏ అయినా కోరుకునేది తన కొడుకు కోడలో కలిసి ఉంటే సంతోషంగా ఉంటారనే చూడమ్మా పుట్టినంటి నుంచి మెట్టింట్లో ఆడపిల్ల అడుగుపెట్టింది అంటే అమ్మస్థానం వస్తుంది అందుకే ఇల్లు ఎల్లాలు ఒకటే అంటారు రోజు నుంచి ఈ ఇంటి యజమానులు నింపేస్తారు సరే మీ పెళ్లి విషయం నలుగురికి చెప్పస్తాను నేను చెప్పానుగా అవును రషి నిజంగా బావయ్య గారి మన పెళ్ళిని ఒప్పుకోరేమారని ఎంత భయపడిపోయింది కట్ట ఇప్పుడు నా మనసు చాలా కుదురు పడింది యజమానురాలు వేకు భయమా ఈ రోజు నుండి నువ్వు పరిమష్ ఈ ప్రేమ దాసుడికి దాహం తీస్తే అంటే ఏంటి రషి అంటే నేను ముద్దు పెట్టుకోవాలన్నా పోగిలించుకోవాలన్నా ఈ యజమానురాలు పరమేష్ కావాలి కదా రషి నా మెల్లసి ఎప్పుడైతే మూడు మళ్ళు వేసావు అప్పుడే నీకు అన్ని అనుమతులు దక్కాయి